arvind kejriwal Delhi ముఖ్యమంత్రికి పదవిలో కొనసాగే అవకాశం రావటం, పైగా బెయిల్ మీద బయటకు వచ్చి ఎన్నికల ప్రచారం చేయడం అన్నది bjpకి బొత్తిగా మింగుడుపడని విషయంగా ఉంది. నరేంద్ర modi ప్రధానమంత్రి కానీ, హోంమంత్రి amit shah కానీ దాని మీద చాలా చాలా మాట్లాడుతున్నారు. అయితే ఈ క్రమంలో నేరుగా supreme court మీదనే హోంమంత్రి కామెంట్స్ చేయడం, దానికి కోర్టు కూడా తగు విధంగా స్పందించడం చాలా ఆసక్తి కలిగిస్తుంది. అరవింద్ kejriwalకు ఏదో supreme courtలో మేలు జరిగినట్టు, లేకపోతే ఏదో అసాధారణంగా ఆయనకి ఏదో supreme court వల్ల ప్రయోజనం కలిగినట్టు amit shah comment చేయటము supreme court దృష్టికి వచ్చింది. రెండోది, arvind kejriwal బయటకు వచ్చిన తర్వాత చేసిన ప్రసంగాల్లో కొన్ని భాగాలు కూడా కోర్టు ధిక్కారం లాంటి చర్చ అనే ఒక వివాదం కూడా నడిచింది. వీటన్నిటి మీద కూడా supreme court న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ ఖన్నా ఆ ధర్మాసనం చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చింది. ఒక విధంగా ఇది అమిత్ షాకు హోంమంత్రికి supreme courtకు మధ్యలో నడిచినటువంటి చర్చ వివాదం అనొచ్చు. amit shah మాట్లాడుతూ kejriwal supreme court నుంచి బెయిల్ మీద బయటకు వచ్చారు, అయితే కోర్టు బెయిల్ ఇచ్చినటువంటి ఇది ఏదో రొటీన్ జడ్జిమెంట్, ఏదో మామూలు సాదా రోజు జరిగే తతంగం లాగా లేదు, ఇది కొంచెం స్పెషల్గా కనిపిస్తుంది అని ప్రజలు భావిస్తున్నారు అని ఆయన అన్నాడు. దాని మీద రెండవ విషయం, ఇంకో కొద్ది రోజులు పోయిన తర్వాత arvind kejriwal ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ మా మీద ఇట్లా కక్ష సాధింపు చేస్తున్నారు ఇవన్నీ అంటూ, మీరందరూ కనుక ఆపు గుర్తుకు ఓటేస్తే నేను మళ్ళీ జైలుకి వెళ్ళే అవసరం ఉండదు అని ఆయన చెప్పాడు. సో supreme court ఇచ్చినటువంటి బెయిల్ ఉత్తర్వుల్లో జూన్ 1వ తారీఖున ఆయన కోర్టుకు తిరిగి ఆయన జైలుకు తిరిగి అక్కడ స్వాధీనం పరచుకోవాలి, జైలుకి వెళ్ళిపోవాలి అని ఆ ఉత్తర్వులో ఉంది. మరి అలాంటప్పుడు kejriwal ఎలా చెప్తారు మీరు ఓటేస్తే నేను వెళ్ళే అవసరం ఉండదని అనడం ఏంటి అన్నది రెండో వివాదం. ఒక విధంగా ఇది supreme court ధిక్కారమే, దాని ఉత్తర్వుకు విరుద్ధమని. ఈ రెండు విషయాలు కూడా కోర్టు ముందుకు వచ్చాయి. నిన్న ఈ మధ్య దీని మీద దర్యాప్తు విచారణ జరిగినప్పుడు, అలాగే ఆయన ఇంకోటి ఈడీ తనను అరెస్ట్ చేయడం అన్యాయమని కూడా ఆయన ఒక కేసు వేసుకున్నారు. వీటన్నిటి మీద కూడా విచారణ జరిగినప్పుడు దృష్టికి తెచ్చారు. ముందు arvind kejriwal తరపు న్యాయవాది ఈ అంశం దృష్టికి తీసుకొచ్చారు, సంఘవి ఆయన పేరు. చూడండి ఇలా మాట్లాడుతున్నారు, ఇది కోర్టు ధిక్కారం కిందికి వస్తుందని, అలాగే మీరు ఏదో స్పెషల్ చేశారని అంటే, అప్పుడు జస్టిస్ సంజయ్ ఖన్నా అలా ధర్మాసనం చాలా సూటిగా చెప్పింది, మేము మామూలుగా ఇచ్చే ఉత్తర్వు తీర్పే ఇచ్చాం మేము, ఇందులో వేరే ప్రత్యేకమైన మేలు చేసింది ఏమీ లేదు. రెండవది, మా ఉత్తర్వు చాలా స్పష్టంగా ఉంది. ఆయన జూన్ 1వ తారీఖున తిరిగి ఇక్కడ జైల్లోకి వెళ్ళిపోవాలి, కస్టడీలోకి అని మేము చెప్పాము, దాంట్లో ఏం తేడా ఏమి ఉండదు అన్నారు. కానీ ఇట్లా అంటున్నాడు kejriwal, ఆప్కు ఓటేస్తే గెలిపిస్తే వెళ్ళే అవసరం ఉండదని అంటున్నాడు. అంటే అలా ఎవరైనా ఏమైనా ఊహించుకోవచ్చు, కానీ మేమైతే మటుకు మా తీర్పు, మా ఉత్తర్వు స్పష్టంగా ఉంది అన్నారు. హోంమంత్రి అమిత్ షా స్వయంగా ఇలా మాట్లాడడం ఏంటి అని చెప్పినప్పుడు supreme court చేసిన వ్యాఖ్యలు ఇంకా బాగున్నాయి. సరే, ఇప్పుడు మేము తీర్పులు చెప్తాము, మా తీర్పుల మీద మా నిర్ణయాల మీద ఎవరైనా ఏమైనా వ్యాఖ్యానం చేయొచ్చు, మేము స్వాగతిస్తాము. మా తీర్పులను విమర్శనాత్మకంగా చూడటము, వాటి మీద ఏవైనా విశ్లేషణ చేయటము, వాటి మీద చర్చ జరపటము, వీటన్నిటిని కూడా మేము స్వాగతిస్తాము. కానీ మా నిర్ణయాలు, మా ఉత్తర్వులు మటుకు స్పష్టంగా ఉంటాయి. జూన్ 1వ తారీఖున వాటిని అమలు జరపాల్సి ఉంటుంది అని చెప్పేసి ఆ విషయాన్ని ముగించారంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, గమనించాల్సింది, supreme court సీనియర్ న్యాయమూర్తి అంటున్నారు మా తీర్పుల మీద వ్యాఖ్యలు, విమర్శలు ఇలాంటి వాటిని మేము ఆహ్వానిస్తాము, అలాగే మా ఉత్తర్వులు అమలు చేయాల్సి ఉంటుంది. రెండు విషయాలు. న్యాయమూర్తుల మీద ఉద్దేశాలు ఆపాదించడం వేరు, న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పును విమర్శించటము, విశ్లేషించటం వేరు. ఈ రెండో పని ఎవరైనా చేయొచ్చు, కానీ రాజకీయ పార్టీలు తమకు అవసరమైనప్పుడు అటు ఇటు మాట్లాడుతుంటారు. ఈ విషయంలో అయితే andhrapradesh లో ఇంకా అదొక పెద్ద కోర్టులు తమకు అనుకూలంగా తీర్పిస్తే పొగడ్డము, వ్యతిరేకంగా వస్తే ఉద్దేశాలు ఆపాదించడము, దీని మీద సిబిఐ కూడా దర్యాప్తు జరిపేదాకా వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇంక ఇదే కాకుండా అమిత్ షా ఒక విధంగా ఆయన ఉక్రోషం అనండి, లేకపోతే ఆగ్రహం అనండి kejriwal మీద ఇంకొకటి ఈ విషయాలన్నీ కూడా నేను తేల్చుకోవాల్సి ఉంది, కానీ ఇప్పుడు ఆయన ఇంకో కేసులో చిక్కుకొని ఉన్నాడు కాబట్టి దాని నుంచి బయటికి రావాలి అని అపహాస్యం చేశాడు. ఆ ఇంకో కేసు ఏది అంటే ఆప్ ఎంపీ, మహిళా ఎంపీ స్వాతి మాల్వాల్కు సంబంధించింది. ఆమె arvind kejriwal జైలు నుంచి వచ్చి మళ్ళీ ప్రచారానికి సిద్ధమవుతున్న సమయంలో కొత్త దుమారం లేదా కొత్త ఫిర్యాదు చేశారు. kejriwal సహాయకుడైనటువంటి సహాయకుడు తనను తన మీద దౌర్జన్యం చేశారు, అసభ్యంగా ప్రవర్తించారు, తన పొట్టల్లో గుద్దటము, తర్వాత ఇది చేయటము కూడా, ఇంకా కొంచెం హింసించటం కూడా చేశారు అని ఆమె ఆరోపించారు. ఇది దుమారం అయిపోయింది. ఆమె ఒకటే, ఆమె ఎంపీ, రెండోది kejriwal ముఖ్యమంత్రి సహాయకుడు ఇలా చేయటం అన్నప్పుడు అది ఏంటి అనే విషయం వచ్చింది. దీని మీద పోలీసులకు ఆమె ఫిర్యాదు చేయటం, పోలీసులు రంగప్రవేశం చేయటం, ఆప్ కూడా ఇంకా అతని పేరు I think Vibhav something, Vibhav, ఆయనను అరెస్ట్ చేశారు పోలీసులు. అరెస్ట్ చేయండి, మీరు ఏమేం చర్యలు తీసుకుంటారో తీసుకోండి అని ఆప్ చెప్పింది. కానీ ఎక్కడ వచ్చిందంటే సమస్య, దీన్ని మళ్ళీ kejriwalకు ఆప్కు ఆపాదిస్తూ దాని మీద మళ్ళీ ఆప్ అంతే, వాళ్ళు ఇలా చేస్తారు అలా చేస్తారని bjp ఒక రాజకీయమైన పోటీలో లేకపోతే రాజకీయ కక్ష సాధింపు చర్యలాగా, అంటే చర్చ కోసం దీన్ని వాడుకోవటం, వివాదం కోసం వాడుకోవటం మళ్ళీ కొత్త దుమారమైంది. సో మళ్ళీ ఇంత లోపల ఆప్ కూడా, ఆప్ తరఫున మంత్రిగా ఉన్నటువంటి అతిషి ఆమె మాట్లాడుతూ ఇదంతా ఒక కుట్ర జరుగుతుంది అని అన్నారు. మహిళ మీద, అందులో మహిళా ఎంపీ మీద దౌర్జన్యం అన్నప్పుడు కుట్ర ఇంకోటి ఇలాంటివి అనడానికి ఏం ఆస్కారం లేదు. చట్ట ప్రకారం దాని మీద చర్యలు తీసుకోవాల్సిందే. అలాగే విభవ్ అనే ఆయన ఏం చేశాడు, ఎందుకు జరిగింది, అందులో మహిళా కోణము, దౌర్జన్యం కోణం ఏంటి, ఇవన్నీ కూడా విచారణ జరపాల్సే ఉంటుంది. మూడో విషయం, ఆప్ మీద రాజకీయంగా పోరాడడం, తప్పులు చేస్తే చెప్పడం, అడ్డుకోవడం, చర్యలు తీసుకోవడం వేరు. కానీ దాన్ని ఆధారం చేసుకొని ఒక ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఆప్ను, ఆ పార్టీ నడుపుతున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా bjp తన రాజకీయ కోణంలో కుట్రలు చేయటము, అట్లాంటి ఆరోపణలకు అవకాశం ఇవ్వటం మటుకు చాలా పొరపాటు. ఇదంతా ఈ రెండు అంశాలు కూడా నడుస్తున్నాయి. మహిళల మీద దౌర్జన్యాలు, లేకపోతే అత్యాచారాలు, లేకపోతే అసభ్య ప్రవర్తనలు, వీటి విషయంలో ఎవరికి కూడా ఎలాంటి మినహాయింపు కానీ వాటి పట్ల ఉపేక్ష కానీ పనికిరాదు. కానీ అదే సమయంలో ఒక పార్టీగా వాళ్ళు చేస్తున్న ఈ ఆరోపణలు, ప్రత్యారోపణలు, వాటి నిజానిజాలు ఏంటనేది కూడా విచారించాల్సి ఉంటుంది. ఏదైనా అక్కడ ఫుటేజీ అడిగారు, ఫుటేజ్ ఇచ్చారు. ఫుటేజీలోనేమో ఆమె నడుచుకుంటూ బయటకు వస్తున్నారు, అందులో ఎలాంటి దౌర్జన్యం ఆనవాళ్ళు లేవని ఆప్ చెప్తుంది. కాదు, అసలు ఫుటేజ్ తొలగించి పెట్టారని వీళ్ళు ఆరోపిస్తారు. అది మళ్ళీ దర్యాప్తులో తేలాల్సిందే కదా. కాబట్టి ఎంపీ స్వాతి మీద జరిగిన దౌర్జన్యానికి సంబంధించి అన్ని నిజాలు బయటికి తీయటం, తప్పు చేసిన ఉన్న దోషులను వాళ్ళ మీద చర్య తీసుకోవటం తప్పనిసరి. కానీ రాజకీయంగా ఆప్ను, ఆమ్ ఆద్మీ పార్టీని ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెట్టి ఢిల్లీ ఎన్నికల్లో నెగ్గాలి, దానికోసం kejriwal bail అయినా ఇంకోటైనా వాడుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నటువంటి కేంద్ర అధికారాన్ని ఉపయోగించి దుర్వినియోగపరిచి పాచికలేస్తున్న bjp పోకడలు మాత్రం రాజకీయంగా వాటిని ఆమోదించలేము.